నమస్కారం అండి మీడియా మిత్రులందరికీ కూడాను. ఈరోజు ఏదైతే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఏదైతే రాజకీయ చైతన్య సదస్సులు ఏర్పాటు చేస్తున్నామో అందులో భాగంగానే ఈరోజు మార్కాపురంలో కూడాను, ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఇక్కడ జాబిర్ గారి యొక్క నేతృత్వంలో ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక రాజకీయ చైతన్య సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాజకీయ చైతన్య సదస్సు ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే వీరు కాకపోతే వారు, వారు కాకపోతే వీరు అన్నట్టుగా ఉందే కానీ ఈ మధ్యలో ముస్లిమా ఓ ముస్లిం సమాజమా నీ యొక్క పరిస్థితి నీ యొక్క పరిస్థితి రాజకీయ పరంగా ఎక్కడా అంటే రాజ్యాధికారం లేనటువంటి అధికారాన్ని కట్టపెట్టి ఏదైతే కట్పుత్లి అంటారో ఆ కట్పుత్లి రకంగా ఏదైతే నుంచోమంటే నుంచోవాలి, కూర్చోమంటే కూర్చోవాలి అన్నటువంటి ఏదైతే పదవులు ఉన్నాయో ఆ పదవులు అలంకారప్రాయమైనటువంటి పదవులు మాకు కట్టపెట్టి ఏదైతే రాజకీయ చైతన్యంతో కూడుకున్నటువంటి లీడర్గా రావాల్సినటువంటి సమాజం నుంచి లీడర్గా కాకుండా ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఒక ఉద్యోగస్తుల మాదిరిగా రాజకీయ నాయకులను తీసుకొచ్చి మా మొహాన పడేస్తే కనుక మేము యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేము. మా యొక్క సమస్యలను మేము రాజకీయ చైతన్యంతో పరిష్కారం చేసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈరోజు మార్కాపురంలో ఈరోజు ఏర్పాటు చేసినటువంటి రాజకీయ చైతన్యం ఈ కార్యక్రమం ఆధారంగా మేము చెప్పదలుచుకుంది ఒకటేనండి, రెండే రెండు విషయాలు. నంబర్ వన్, ఏదైతే ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్నటువంటి షాదీఖానా నిర్మాణం ఎవరు కూడాను పూర్తి చేయలేకపోయారు. మేమైతే ఖచ్చితంగా ఒక విషయం అయితే చెప్పదలుచుకుంటున్నాము, రాబోయే ప్రభుత్వం ఏది వస్తుందో మాకైతే తెలియదు కానీ ఈ షాదీఖానా నిర్మాణం ఎవరు పూర్తి చేస్తారనేది చెప్పకుండా మట్టుకు మా దగ్గర నుంచి మీరు ఓటు మాత్రం మీరు తీసుకోలేరు. ఈ విషయాన్ని అయితే చాలా ఘంటాపథంగా మేము స్పష్టం చేస్తున్నాము. నంబర్ వన్. నంబర్ టూ వచ్చేసి, ఇప్పుడు మీరు మా యొక్క ఓట్లయితే మీకు కావాలి, కానీ మాకు మట్టుకు ఏదైతే మాకు రావాల్సినటువంటి రాజకీయపరమైనటువంటి న్యాయపరమైనటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు ఇవ్వడానికి మాత్రము మీకు చేతులు రావు. కాబట్టి ఇక్కడ దాదాపు ఇంతకు ముందు సోదరులు మాట్లాడుతూ ఇక్కడ ఇంతకు ముందు కూడాను గతంలో ముస్లిం ఎమ్మెల్యేలు కూడా ఉన్నటువంటి పరిస్థితి, సరే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారంగా లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే భౌగోళిక పరిస్థితి మార్కాపురం ఉందో దాని ఆధారంగా మేమైతే స్పష్టంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఎవరు మార్కాపురం నియోజక ఏదైతే నియోజకవర్గం ఉందో ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ పదవిని ఎవరు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారో అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంత ఎక్కువ జనాభా మార్కాపురంలో ముప్పై దాదాపు ముప్పై వేల మంది ముస్లిం జనాభా ఉంచుకొని చైర్మన్ పదవి కూడాను ఇవాళ దాకా కూడాను ముస్లిం సమాజానికి కేటాయించకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఈ రెండు అంశాలని తన యొక్క అజెండాలో తీసుకొని ముందుకు కొనసాగుతూ ఫైట్ చేయడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులందరికీ కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.